తన శరీరాన్ని తను ద్వేషించడం మొదలుపెట్టింది. దాన్ని ఎలాగైనా కాల్చేయాలని తను ఎన్నోసార్లు ప్రయత్నించింది. దాన్ని ఎప్పుడూ మేము గమనిస్తూ ఉండేవాళ్ళం. ఆ తర్వాత తనని ఒక్కసారి కూడా అద్దంలో చూసుకోలేదు. కానీ అంతకుముందు తను ఎప్పుడూ అద్దంతోనే ఉండేది.
నాలుగో ఘట్టం నిజాన్ని తెలుసుకోవడం. ఆ కాలంలో ఈ శరీరాన్నే వాళ్ళు నిజమని చెప్పేవారు. అందువల్ల నిజం ఎప్పుడూ నిక్కచ్చిగా ఉంటుంది. అది మాయ కాదు. వాళ్ళు చెప్పే ప్రతి విషయం కూడా నూటికి నూరు పాళ్ళు నిజం. నీ దేహాన్ని నువ్వు అర్థం చేసుకుంటేనే కలరిని నువ్వు నేర్చుకోగలవు. సంస్కృతంలో దేహి అంటే నిలబడ్డమని అర్థం. ప్రాణాలతో ఉన్నావు అంటే ఎముకలతో ఉన్నావని అర్థం. నిలబడితేనే దాన్ని శరీరం అని అంటారు. నేల కూలిందంటే అది కళేబరం. మన దేహాన్ని లేపి నిలబెట్టేది మన ఆత్మ. ఆత్మ లేకపోతే దేహం లేదు. కానీ అది ఎప్పుడూ శాశ్వత స్థితి కాదు. అది ఒక పాత్రలో ఉండే నీళ్లు లాంటిది. అది నది కావచ్చు, తటాకం కావచ్చు, లేదంటే ఆకాశంలో ఉండే మేఘాలు కూడా కావచ్చు. కానీ ఇప్పుడది ఒక పాత్రలో ఉన్న నీళ్ల రూపం. ఇప్పుడు నీ ఆత్మ దివ్య అనే నీ దేహంలో నివసిస్తుంది. ఆ ఆత్మే దేహి. దేహం ఒక రథం లాంటిది. దేహమే ఆ రథ సారథి. రథం దానంతటదే కదలదు. సారథి దాన్ని ఎక్కడికి తీసుకువెళ్తాడో అది అక్కడికి వెళుతూ ఉంటుంది.
సారథి తీసుకువెళ్లే చోటుకి వెళ్ళడానికి శరీరం సహకరిస్తుంది. మనసు కోరుకున్న చోటుకి దేహం వెళుతుంది. అదే కలరి. దివ్య,
గురుగారు,
ఆ నీళ్ళిలా ఇవ్వు. నీ నీళ్లు మాత్రమే తెమ్మన్నాను, పాత్రని కాదు. పాత్ర లేకుండా నువ్వు నీళ్లు తేలేవు కదా. ఇదే విధంగా మనసు దేహంలో జీవించడం. దేహం మాత్రమే ఆ విషయాల్ని చూడగలదు. నీళ్ల వల్ల, శబ్దం వల్ల మాత్రమే అది బహిర్గతమవుతుంది. శరీరం శుద్ధి కాకపోతే మనసు కఠినమవుతుంది. మనసును అందంగా ఉంచుకోవడానికి మనం ఏం చేయాలి?
దేహాన్ని అందంగా చూసుకోవాలి.
వెలుగును కట్టుబాటు చేయాలంటే దీపాన్ని ఊపితే చాలు. దేహాన్ని ఉపయోగించి మనసును శాంతపరచవచ్చు. ముందు భూమాతకు మొక్కాలి. భూమాతకే మొదటి నమస్కారం.
ఆత్మ వల్ల భూమి అనుభవించలేదు, దేహం వల్ల మాత్రమే భూమి అనుభవం.
సుతిమెత్త మనసున్న చిట్టి తల్లి, మెరుగైన మాణిక్యం గురువుగారు. సుతిమెత్త మనసున్న చిట్టి తల్లి, మెరుగైన మాణిక్యం గురువుగారు.
పుత్తడి బొమ్మకి గురు బ్రహ్మకి ఒకటే ధ్యాసంట తల్లి కళరి. రోజంతా సాధనే చేయమన్నాను సయ్యంటారే గురు శిష్యులు. ఏలో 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 ఏలేలో.